అందరికీ నమస్కారం. జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దర్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు నిన్నటి దినం కంబదూరు మండలం రాళ్ళనంతపురం పరిసర ప్రాంతంలో ముద్దాయి గుజ్జల బ్రహ్మయ్య అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి పదమూడు వందల నలభై నాలుగు కర్ణాటక మద్యం సంబంధించినటువంటి టెట్రా పాకెట్స్ని, వాటి విలువ మొత్తం యాభై రెండు వేల రూపాయలు, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క తనిఖీలలో Kalyandurg rural C I Nagaraju, Kambadur S I Anjaneyulu మరియు వారి సిబ్బంది పాల్గొనడం జరిగింది. కర్ణాటక నుండి ఆంధ్రాలోనికి అక్రమంగా ఈ యొక్క ఎన్డీపీఎల్ లిక్కర్ను మూడు మోటార్ సైకిళ్ళలో ఈ నిందితులు అక్రమ రవాణా చేస్తూ ఉంటే పోలీసులు పట్టుకోవడం జరిగింది. వారిలో బ్రహ్మయ్య పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇద్దరు నిందితులు అక్కడే మోటార్ సైకిల్స్ వదిలేసి పరారైపోయినారు. సో ఈ యొక్క రైడ్లో కీలక పాత్ర పోషించినటువంటి ఇన్స్పెక్టర్ గారిని, సబ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులను, వారి సిబ్బందిని అభినందిస్తున్నాం. ఈ ఎలక్షన్ల సందర్భంగా మన కాన్స్టిట్యుయెన్సీలో సరిహద్దు రాష్ట్రం కర్ణాటక ఉన్నందున వీటిని అరికట్టడానికే మనం చెక్ పోస్టులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చెక్ పోస్టులో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిరంతరం నిఘా కొనసాగిస్తూ జరు- కొనసాగిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి, ఎవరైనా ఈ యొక్క